ఏఐకేఎంఎస్ రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ శాగంటి రాజారావు నాలుగవ వర్ధంతి సభ కాకినాడ జిల్లా జగ్గంపేటలో ఘనంగా నిర్వహించారు. ముందుగా స్టాలిన్ భవన్ నుండి J V R R T C complex Kakinada main road మీదుగా అరుణోదయ కళాకారులతో ర్యాలీ నిర్వహించారు. జగ్గంపేట స్టాలిన్ భవన్లో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పెద్దాపురం డివిజన్ కార్యదర్శి వి చిట్టిబాబు ఆధ్వర్యంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ సభ్యుడు, అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు, వృత్తి విప్లవకారుడు, ప్రతిఘటన పోరాట యోధుడు కామ్రేడ్ ఎస్ రాజారావు నాలుగవ వర్ధంతి సభ ఘనంగా నిర్వహించారు. స్టాలిన్ భవన్లోని స్తూపం వద్ద ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి చీకట్ల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, ఈ సమాజాన్ని సామ్రాజ్యవాదులు, పెట్టుబడిదారులు ఈ దేశాన్ని ప్రజలను దోచుకున్నంత వరకు, ఆకలి బాధలు ఉన్నంత వరకు ప్రజా పోరాటాలు ఉంటాయని అన్నారు. అందులో భాగంగా కామ్రేడ్ ఎస్ రాజారావు ముందున్నారని అన్నారు. ఆయన ఆలోచన విధానం ప్రతిఘటన, రైతు కూలీలు ప్రభుత్వ వ్యతిరేక పోరాటాలు చేయాలని అన్నారు. అప్పుడే కామ్రేడ్ రాజారావు ఆశయాలు నెరవేరుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐకేఎంఎస్ రాష్ట్ర కమిటీ సభ్యురాలు ఎస్ లక్ష్మి, పీఓడబ్ల్యూ జిల్లా అధ్యక్షులు P Vijaya, A I K M S division committee సభ్యులు K Baburao, N Varadaraju, buildings workers union state committee సభ్యులు కారుకొండ శ్రీను, మొర్కుర్తి రాజు, అరుణోదయ ధర్మారెడ్డి, సుగ్గిరెడ్డి, పీడీఎస్యు డివిజన్ అధ్యక్షులు వి మయూరి తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ సభ్యుడు కోరుకొండ సీనియర్ వచ్చి దండ వేయాలని కోరుతున్నాం. అటే చూడండి, అటే
వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామ్య ప్రజాస్వామిక విప్లవం, భూమి భుక్తి కోసం పేదల పోరాటాలు, శ్రామిక వర్గ పోరాటాలు.
ఉన్నాడా? కార్ కార్మిక సంఘం జిల్లా కమిటీ సభ్యుడు
వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం, నూతన ప్రజాస్వామిక విప్లవం.
ఒరిగినట్టి ఓయమర వీరులారా, ఒరిగినట్టి ఓయమర వీరులారా.
స్పీడ్. మాకందరికీ కూడా ఒక విప్లవ ఆనిముత్యాన్ని కోల్పోయిన రోజు. ఎందుకంటే ఆయన త్యాగాలు అంతా ఇంత కాదు. ఉమ్మడి రాష్ట్రంలో కానీ, శ్రీకాకుళంలో కానీ, తెలంగాణలో కానీ అనేక పోరాటాల్లో అనేక కార్యకర్తలు తయారు చేసిన దాంట్లో ఈ రాజారావు అన్న ఒకడు. ఈరోజు ఈ రాజారావు అన్న ఈ రాజారావు అన్నకు నివాళులు అర్పిస్తూ మొదటగా రాజారావు అన్న భార్య సతీమణి ఒక పూలదండేసి రాజారావు గారికి ఘనమైన నివాళులు అర్పించాలని తెలియజేస్తా ఉన్నా కామ్రేడ్ లక్ష్మణ్.
తర్వాత చీకటి వెంకటేశ్వరరావు గారిని పూలమాల వేయాలని కోరుతున్నాం. సరే కామ్రేడ్స్, ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ సభ్యుడు, అఖిల భారత రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు శాగంటి రాజారావు నాలుగో వర్ధంతి సభని ఈరోజు జరుపుకుంటూ ఉన్నాం. ఇప్పుడే జగ్గంపేట స్టాలిన్ భవన్ నుండి J V R complex, R T C complex, police station మీదుగా ర్యాలీ జరిగింది. దానికి మేము సంతోషిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో పీడితులు, తాడితులు, దోపిడీకి గురయ్యేవారు ఉన్నంత వరకు విప్లవాలు పుడుతూనే ఉంటాయి. విప్లవం అనేది అంతం లేదనేది ఈ సందర్భంగా ప్రజలకి, విలేక మిత్రులకి తెలియజేస్తూ ఉన్నాం. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే వాళ్ళు ఉండడంతో విప్లవాలు వెనుకబాటు పడుతున్నాయి. కాబట్టి మాది ప్రతిఘటన పోరాటం, తర్వాత సాయుధ పోరాటం. ఈ వ్యవస్థను కూల్చాలంటే సాయుధ పోరాటం ద్వారా, ప్రతిఘటన పోరాటం ద్వారాగానే విప్లవం విజయవంతం అవుతుంది చెప్తా ఉన్నాం మేము. అందుకని ఈ కార్యక్రమం రాజారావు గారికి మేము ఘనమైన నివాళి అర్పిస్తున్నామంటే ఆయన చేసిన త్యాగాలు, ఆయన పోలీస్ కేసు నిర్బంధాలు ఈ ప్రాంతంలో ప్రధానంగా కాట్రాపల్లి, తిమ్మాపురం, ఉండూరు, కాకినాడ దగ్గర, తర్వాత పుట్లంక దగ్గర అనేక పోరాటాలు ఆయన జైలు జీవితం అనిపించి అనేక చిత్రహింసలకు గురయ్యాడు. ఇవాళ మానించిపోయిన వాళ్ళు కూడా రాజారావు అన్న విప్లవ పోరాటం అయితే వాళ్ళు రివిజనిస్ట్ పోరాటం చేస్తూ ఆయన్ని అబాస్పాలు చేస్తున్నారనేది ఈ సందర్భంగా పత్రికా మిత్రులకి తెలియజేస్తా ఉన్నాం.